దేశంలోని 7 రాష్ట్రాల్లో జరిగిన 13 అసెంబ్లీ నియోజకవర్గాల ఉప ఎన్నికల ఫలితాలు ఇండియా కూటమిలో జోష్ నింపాయి. అదే సందర్భంలో బీజేపీకి గట్టి షాక్ కూడా ఇచ్చాయి. మొత్తం 13 స్థానాల్లో ఇండియా కూటమి 10, bjp 2, స్వతంత్రులు 1 స్థానంలో విజయం సాధించారు. ఒక రకంగా చూస్తే ఈ ఉప ఎన్నికల ఫలితాలకు అంత ప్రాధాన్యత లేదు. ఎందుకంటే వీటిలో ఎవరు గెలిచినా ఓడినా ఆయా రాష్ట్రాల్లో ఉన్న ప్రభుత్వాలేవి పడిపోవు, కొత్త ప్రభుత్వాలు ఏర్పడవు. ఇంకో రకంగా చూస్తే ఈ ఎన్నికల ఫలితాలకు చాలా ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఇవి 2024 పార్లమెంటు ఎన్నికల తర్వాత దేశంలో జరిగిన మొదటి ఎన్నికల ఫలితాలు. అందులోనూ దేశం నలుమూలల తూర్పు, ఉత్తరం, దక్షిణం, పడమరతో పాటు మధ్య భాగంలోని 7 రాష్ట్రాల్లో ఈ ఎన్నికలు జరగటం వల్ల దేశవ్యాప్తంగా ప్రస్తుతం ఉన్న పొలిటికల్ మూడును ఈ ఫలితాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఈ ఎన్నికలను రెండు కూటములు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. రాజకీయ విశ్లేషకులు కూడా నిశితంగా గమనించారు. పశ్చిమ బెంగాల్లోని 4 అసెంబ్లీ నియోజకవర్గాల్లో రాయ్గంజ్, రణఘాట్ సౌత్, బాగ్దా, మానిక్తలాలో తృణమూల్ కాంగ్రెస్ విజయం సాధించింది. ఇక్కడ bjp ఒక్క సీటు కూడా గెలవలేదు. గతంలో బీజేపీకి చెందిన ముగ్గురు ఎమ్మెల్యేలు ఆ పార్టీకి రాజీనామా చేసి తృణమూల్ కాంగ్రెస్లో చేరారు. ఆ తరువాత వారు tmc తరపున పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసి ముగ్గురు ఓడిపోయారు. ఆ ముగ్గురు రాజీనామా చేసిన 3 అసెంబ్లీ స్థానాలతో పాటు మరో స్థానంలో tmc ఎమ్మెల్యే చనిపోవటం వల్ల మొత్తం 4 స్థానాలకు ఉప ఎన్నికలు జరిగాయి. హిమాచల్ ప్రదేశ్లోని 3 స్థానాల్లో డెహ్రా, నలాగఢ్ స్థానాలను కాంగ్రెస్ గెలుచుకోగా హమీర్పూర్ స్థానంలో bjp విజయం సాధించింది. ఇక్కడ ముగ్గురు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు ఫిబ్రవరి 27న జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో బీజేపీకి ఓటు వేశారు. ఆ తరువాత వారు తమ ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేశారు. అందువల్ల ఇక్కడ ఉప ఎన్నికలు జరిగాయి. ఈ ఉప ఎన్నికల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుక్కు భార్య కమలేష్ ఠాకూర్ తొలిసారి డెహ్రా నియోజకవర్గం నుండి పోటీ చేసి విజయం సాధించడం విశేషం. ఉత్తరాఖండ్లోని బద్రీనాథ్, మంగ్లౌర్లలో కాంగ్రెస్ గెలుపొందింది. మంగ్లౌర్ నియోజకవర్గంలో ముస్లిం ఓటర్లు ఎక్కువ. గతంలో ఇక్కడ bjp ఒక్కసారి కూడా గెలవలేదు. ఈసారైనా గెలుస్తుందా లేదా అన్న ఆసక్తి నెలకొంది. కానీ కాంగ్రెసే మళ్లీ విజయం సాధించింది. మధ్యప్రదేశ్లోని అమరవారా నుంచి bjp అభ్యర్థి కమలేష్ ప్రతాప్ షా గెలిచారు. ఇది కాంగ్రెస్కు కంచుకోట అయినప్పటికీ bjp విజయ దుందుభి మోగించింది. ఇక పంజాబ్లోని జలంధర్లో ఆమ్ ఆద్మీ పార్టీ, తమిళనాడులోని విక్రవాండిలో dmk, బీహార్లోని రూపాలీలో స్వతంత్ర అభ్యర్థి గెలిచారు. దేశంలోని 4 దిక్కులకు ప్రాతినిధ్యం వహించేలా ఈ ఉప ఎన్నికలు జరగటంతో అన్ని రాజకీయ పార్టీలు ఫలితాల కోసం ఉత్కంఠగా ఎదురుచూశాయి.